మెగాస్టార్ పద్మభూషణ్ కొణిదెల చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri నియోజకవర్గంలో కాపు సంక్షేమ సేన నియోజకవర్గ అధ్యక్షులు మరియు జనసేన పార్టీ సీనియర్ నాయకులు తిరుమలశెట్టి కొండలరావు ఆధ్వర్యంలో చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తిరుమలశెట్టి కొండలరావు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా mangalagiri నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో చిరంజీవి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారని తెలిపారు. క్రమశిక్షణకు, అంకిత భావానికి నిదర్శనమైన చిరంజీవిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఆయన ఎంచుకున్న సినీ రంగానికి ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా ఒక చిన్న రేణువులా వచ్చి ఒక వట వృక్షమై ఎనలేని కీర్తి ప్రతిష్టలు పొందారని అన్నారు. దర్శక నిర్మాతల్ని ప్రోత్సహిస్తూ వేల మందికి సినిమా రంగంలో ఉపాధి కల్పిస్తున్నారని తెలిపారు. ఆయన సినిమా రంగంలో శిఖరాగ్ర స్థాయికి ఎదిగారని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా చిరంజీవి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు.
మీ తిరుమల శెట్టి కొండలరావు, కాపు సంక్షేమ సేన నియోజకవర్గ mangalagiri అధ్యక్షుడు మరియు జనసేన పార్టీ సీనియర్ నాయకులు. ఈ రోజున మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు నియోజక mangalagiri నియోజకవర్గం మొత్తం కూడా పండుగ వాతావరణం జరుపుకుంటుంది. ఒక పండుగలాగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని అభిమానులు మరియు జనసేన పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు ఎంతో ఘనంగా ఈరోజు వాడవాడలా గ్రామ గ్రామాన చేస్తున్నారు. నిజంగా ఒక చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకోవాలని యువతని నేను ఈరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఎంచుకున్న రంగంలో ఆయనకు ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా ఆయన ఎంచుకున్న సినీ రంగంలో ఒక చిన్న రేణువులాగా వచ్చి ఈరోజు ఒక వటవృక్షమై మహావృక్షమై ఎంతోమందికి అవకాశం కల్పించు కల్పిస్తూ ఆయన కింద ఎంతోమంది నూతన దర్శకత్వం దర్శకుల్ని, నిర్మాతల్ని ప్రోత్సహిస్తూ ఎంతోమందికి ఈరో ఈరోజు ఆయన సినిమా రంగంలో ఉపాధి కల్పిస్తున్నారు. ఆయన ఒక సినిమా చేస్తే కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఆయన సినిమా రంగంలో ఉన్నత స్థాయికి, శిఖరాగ్ర స్థాయికి ఉన్నారు. ఆయన్ని మనం ప్రతి ఒక్క యువకుడు కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన జీవితంలో ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నారు. అటువంటి అన్ని ఆయన ఎదుర్కొని ధైర్యంగా ఈరోజు నిలబడి ఈరోజు మనందరికీ తెలుగు నేల, తెలుగు పుడమ తల్లి పులకించిపోయే ఒక మహానుభావుడు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఆయన చేసిన బ్లడ్ బ్లడ్ బ్యాంక్ ఈరోజు దేశవ్యాప్తంగా ఎంత సంచలనమైంది.
యువతని సరైన సక్రమ మార్గంలో పెట్టి ఆయన బ్లడ్ లేకుండా ఎంతోమంది చనిపోతున్నారనే విషయం తెలుసుకొని ఆయన Chiranjeevi blood bank blood bank విజయ హైదరాబాద్ పంజాగుట్టలో స్థాపించి ఎంతోమందికి బ్లడ్ లేని తలసేమియా లాంటి వ్యాధులకు ఎంతోమందికి బ్లడ్ లేకుండా ఉన్న వాళ్ళకి బ్లడ్ని ఇస్తూ యువతని సక్రమంగా నడిపిస్తూ ఈరోజు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ మన మనందరికీ కూడా ఆయన ఆదర్శప్రాయంగా నిలిచారు. అంతేకాకుండా ఆయన ఆయన క్రమశిక్షణతో పెరిగి ఆయన తమ్ముడు ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఈరోజు కూటమికి ఆయన అండాదండా ఇచ్చి ఈరోజు కూటమి గెలుపులో ఆయన ముఖ్య పాత్ర వహించారని చెప్పడంలో ఎటువంటి సద్వితీయ ఉద్దేశం లేదు. ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండటం క్రమశిక్షణకి ఆయన ఎన్ని అవమానాలు పడ్డాడు ఈ రాజకీయ జీవితంలో, ఎందరి చేత మంటపడ్డాడు, ఎంత పర్సనల్ లైఫ్ను కూడా టచ్ చేసినా ఎటువంటి దీనికి పోకుండా చక్కని క్రమశిక్షణతో ఒక అకుంఠిత దీక్షతో ఒక యజ్ఞం చేసి కూటమి విజయ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాలని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ రోజును ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న దానికి కూడా చిరంజీవి గారి పెంపకం, చిరంజీవి గారి క్రమశిక్షణ ఉద్దేశం అని చెప్పి ఈ రకంగా ఈ రోజు మేము చెప్ చెప్తున్నాం. ఈ రకంగా అందరికీ ఆదర్శప్రాయుడు మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారిని ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళ జీవితాల్లో కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి అరవై తొమ్మిదవ జన్మదినోత్సవ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.